వేమన పద్యములు. కంకుభట్టనంగ కాషాయములు గట్టి కొలిచె ధర్మరాజు కోరి విరటు కాలకర్మగతులు కనిపెట్టవలెనయా విశ్వదాభిరామ వినురవేమ. కనియుగానకుండు కదలింపడానోరు వినియు వినకయుండు విస్మయమున సంపదగలవాని సన్నిపాతంబది విశ్వదాభిరామ వినురవేమ. కన్నులందు మదము గప్పి కానరుగాని నిరుడు ముందటేడు నిన్న మొన్న దగ్ధులైన వారు తమ కంటే తక్కువ విశ్వదాభిరామ వినురవేమ. కర్మగుణములన్నీ కడబెట్టి నడువక తత్వమేల తనకు తగులుకొనును నూనె లేని దివ్వె నువ్వుల మండునా విశ్వదాభిరామ వినురవేమ. కలిమినాడు నరుడు కానడు మదమున లేమినాడు పెట్టలేదు మొదలే కలిమిలేమి లేని కాలంబు కలుగునా విశ్వదాభిరామ వినురవేమ.